Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో తిరుగుబాటు తర్వాత హిందూ వ్యతిరేక హింస కొనసాగుతోంది. ఢాకాలోని ఖిల్గావ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హిందూ దేవాలయాలు, ఇళ్లపై దాడులు జరిగాయి. నిరసనకారులు ఇళ్లను ధ్వంసం చేసి దోచుకున్నారు. ఇంతలో విషయం తీవ్రం కావడంతో ఎవరూ హాని చేయవద్దని మసీదుల నుండి ప్రజలు ప్రకటించారు. కొన్ని చోట్ల దేవాలయాల భద్రత కోసం విద్యార్థులను మోహరించారు. వారు రాత్రంతా ఆలయాలకు కాపలాగా నిలబడ్డారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బంగ్లాదేశ్లోని మసీదు లోపల నుంచి లౌడ్ స్పీకర్లో ప్రత్యేక ప్రకటన చేశారు. ఒక వ్యక్తి లౌడ్ స్పీకర్ ద్వారా దేశంలో అశాంతి ఉన్న ఈ సమయంలో మనమందరం మత సామరస్యాన్ని కాపాడుకోవాలని విద్యార్థులమైన మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. హిందూ మైనారిటీలకు రక్షణ కల్పించాలి. దుర్మార్గులు, దుష్ట శక్తుల నుండి వారి జీవితం, వారి సంపద రక్షించబడాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ విషయంలో మనమందరం జాగ్రత్తగా ఉందాం. మసీదు నుండి విజ్ఞప్తి తర్వాత రాత్రి సుమారు ఒంటి గంటకు ఢాకాలోని ఢాకేశ్వరి ఆలయం వెలుపల విద్యార్థులు కాపలాగా ఉన్నట్లు వీడియోలో కనిపించింది. బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ అధినేత మాట్లాడుతూ ప్రస్తుతం శాంతి భద్రతలను చెడగొట్టడానికి స్వార్థ ప్రయోజనాల సమూహం కుట్ర పన్నుతుందని అన్నారు. ముఖ్యంగా దేశంలో అరాచక పరిస్థితిని సృష్టించేందుకు అనేక మతాలకు చెందిన ప్రార్థనా స్థలాలు, ఇల్లు, చరస్థిరాస్తులపై దాడులు జరగవచ్చు. బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ ప్రజలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్మికులు అన్ని మతాల ప్రజలపై దాడి చేయకుండా కాపలాదారు పాత్ర పోషించాలని విజ్ఞప్తి చేసింది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోటాకు వ్యతిరేకంగా ఎగిసిపడిన ఆందోళనలు తీవ్ర హింసకు దారితీశాయి. ఈ ఆందోళన కారణంగా, ఆర్మీ అల్టిమేటం కారణంగా షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి ఇండియా పారిపోయి వచ్చారు. ఆమె రాజీనామా తర్వాత దేశవ్యాప్తంగా మైనారిటీలు, ముఖ్యంగా హిందువులపై దాడులు జరిగాయి. హిందువుల ఇళ్లను, వ్యాపారాలను తగలబెట్టడంతో పాటు ఆలయాలపై దాడులు జరిగాయి. పలు ప్రాంతాల్లో హిందూ మహిళలపై ఆకృత్యాలకు పాల్పడ్డారు. ఇదిలా ఉంటే తనపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో హిందువులు సంఘటితమయ్యారు. రాజధాని ఢాకాతో పాటు పలు ప్రాంతాల్లో స్వచ్ఛందంగా రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు. ఈ నేపథ్యంతో తాత్కాలిక ప్రభుత్వాధినేతగా ఉన్న మహమ్మద్ యూనస్ ఈ రోజు హిందూ నాయకులను కలుసుకున్నారు. మంగళవారం ఢాకాలోని ఢాకేశ్వరి జాతీయ ఆలయాన్ని సందర్శించిన తర్వాత ప్రజలు ఓపికతో మెలగాలని, ఐక్యత కోసం పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరికి మతంతో సంబంధం లేకుండా హక్కులు ఉన్నాయని అన్నారు. బంగ్లాదేశ్ పూజ ఉద్దపన్ పరిషత్ మరియు మహానగర్ సర్పజనిన్ పూజా కమిటీ నాయకులతో సహా హిందూ సమూహాల ప్రతినిధులను కలిసిన యూనస్ మనందరికీ ఒకే రకమైన హక్కులు ఉన్నాయని అన్నారు. మన మధ్య ఎలాంటి విభేదాలు సృష్టించొద్దని, దయచేసి ఓపిక పట్టాలని, తాము చేయగలిగిందంతా చేస్తామని, ఒకవేళ ఫెయిల్ అయితే అప్పుడు తమను విమర్శించొచ్చని చెప్పారు. మన ప్రజాస్వామ్య ఆకాంక్షలో మనల్ని ముస్లింలు, హిందువులు, బౌద్ధులుగా చూడకూడదని ఆయన అన్నారు. ఇటీవల మైనారిటీల రక్షణ కోసం యూనస్ కీలక వ్యాఖ్యలు చేశారు. హిందువులపై దాడుల్ని హేయమైనవిగా వర్ణించారు. వారు ఈ దేశ ప్రజలు కాదా? మీరు ఈ దేశాన్ని రక్షించగలిగినప్పుడు మీరు కొన్ని కుటుంబాలను రక్షించలేరా? వారు మన సోదరులు, కలిసి పోరాడాము, కలిసి ఉంటాము అని అన్నారు.